హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. మరి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక్కడ ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్డింగ్స్ నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ రోజు కనుక మనం మెయిన్ ఈ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు దినపత్రికల్లో ఏవైతే మెయిన్ హెడ్డింగ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ రోజు ఏ పేపర్ తీసుకున్నా కూడా జల ప్రళయం గురించే ఉంది వార్తలు మాత్రం. ఇక్కడ చూస్తే పల్లెపట్నం కన్నీటిమయం అని ఈనాడులో ఇవ్వడం జరిగింది. జల దిగ్బంధం అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. జల ఖడ్గం అని చెప్పేసి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. వర్ష బీభత్సవం అని చెప్పేసి మనకి వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. అంటే నిన్న మామూలు వర్షం కురవలేదు. ఎప్పుడైతే ఒక ఇయర్ ఇయర్కి ఎక్కువ వర్షపాతమే ఒక్కొక్కసారి నమోదవుతుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏదైతే అంత తీవ్రమైన వర్షపాతం నమోదైందో ఇప్పుడు నుంచి గత సంవత్సరం నుంచి కూడా ప్రతి ఇయరు ఆ వర్షపాతం అనేది కుండపోత వర్షపాతం అనేది పెరుగుతూనే వస్తుంది. మరి నిన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి అతి భారీ వర్షాల వల్ల చాలా ఆస్తి నష్టం, చాలా ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటికీ కొన్ని చాలా జిల్లాలు కూడా వాటర్లోనే ఇంకా అలాగే ఉన్నారు. వారికి ఇప్పటికీ సహాయక చర్యలు చేపడుతూనే ఉన్నారు ప్రభుత్వాలు. మరి ఇక్కడ చూసినట్టయితే ఈనాడులో చూడండి, పల్లెపట్నం కన్నీటిమయం, కుంభవృష్టితో రాష్ట్రం అతలాకుతం, ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీ నష్టం. ఇక్కడ చూసినట్టయితే నిన్న కురిసినటువంటి వర్షాల్లో ఎక్కువగా ఖమ్మం జిల్లా మొత్తం కూడా పూర్తిగా జల నీటిమయంలోనే ఉన్నది. ఖమ్మం పట్టణంలో నిన్న అయితే చూస్తేనైతే మొత్తం ఏదో వాగు, పెద్ద నదిలో ఏ విధంగా అయితే ప్రవాహం ఉంటుందో ఆ విధంగా ఓన్లీ సిటీలోనే, ఆ ఖమ్మం నగరంలోనే ఆ వాటర్ మొత్తం అలా ఒక నదిలాగా పారడం జరిగింది. సో అన్ని లోతట్టు ప్రాంతాలు మొత్తం ఒక బిల్డింగ్కి ఒక ఫస్ట్ ఫ్లోర్ లెవెల్లో మొత్తం వాటర్, అంటే ఒక 10-12 ఫీట్ల పైన నుంచి వాటర్ వెళ్ళడం జరిగింది. అంత బీభత్సకరమైన వర్షం కురిసింది. ఖమ్మం జిల్లాలో వరదల్లో చిక్కుకున్న 110 గ్రామాలు, మున్నేరు పోటెత్తడంతో ఖమ్మం నగరంలో 10 అడుగుల మేర వరద. నల్గొండ జిల్లా కోదాడలో పలు కాలనీలు జలదిగ్బంధం. మహబూబాద్ జిల్లాలో 2 చోట్ల, సూర్యాపేట జిల్లాలో ఒక చోట కోతకు గురైన రైల్వే ట్రాక్. మరి ఇక్కడ మహబూబాద్ జిల్లాలో చూసుకుంటే మనం వరంగల్ టు విజయవాడకు పోయేటువంటి ఏదైతే రైల్వే ట్రాక్ ఉంటుందో మహబూబాద్ దాటిన తర్వాత ఒక కాడ రైల్వే ట్రాక్ కింద మొత్తం మట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళడం జరిగింది. ఆ రైల్వే వ్యవస్థ మొత్తం ఇప్పుడు మొత్తం ఆగిపోవడం జరిగింది. ఆ విధంగా వర్షం బీభత్సం సృష్టించిందని ఇక్కడ మనకు ఈనాడు దినపత్రికలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే సహాయక చర్యల్ని ముమ్మరం చేయండి అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు సెలవు రద్దు, అత్యవసర విభాగాలు అప్రమత్తంగా ఉండాలి, వరద నీటిని ఎత్తిపోసి రిజర్వాయర్లు నింపండి, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఉన్నతాధికారులు సెలవుల్లో ఉంటారో వారిని సెలవులు రద్దు చేసుకుని తక్షణమే విధుల్లోకి రావాలి. ఎక్కడైతే ఈ సహాయక చర్యలు అందాల్సిన సమయం ఉందో అక్కడ మీరు అప్రమత్తంగా ఉండేసి వాటిని నిర్వహించాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పినట్టుగా మనకు ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే ఆంధ్రజ్యోతిలో తీసుకుంటే కూడా రాష్ట్ర వ్యాప్తంగా రోజంతా దంచుకొట్టిన వాన, 23 చోట్ల 25 సెంటీమీటర్లకు పైగా వర్షం. మామూలుగా అయితే 1-2 సెంటీమీటర్ల వర్షం పడితేనే మొత్తం జలమయం అయిపోతుంది. అలాంటిది 25 సెంటీమీటర్లకు పైగా వర్షం పడ్డదనంటే ఇక మనం వేరే చెప్పనక్కర్లేదు. ఎందుకోసం అంటే ఒక నది ప్రవాహం ఏదైతే ఉంటుందో అలాంటి వరద రావడం జరుగుతుంది. కాలనీలలో కానీ, ఊర్లలో కానీ, ఏదైతే పంట చేనులలో కానీ అన్ని చోట్ల కూడా అంత భయంకరమైన వర్షం ఎక్కువగా పడ్డది. ఎక్కువగా కూడా మహబూబాద్, ఖమ్మం, నల్గొండ ఆ ఏరియాలో మాత్రమే బాగా వర్షం పడ్డది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా అత్యధిక వర్షపాతం నమోదైనటువంటి సంఘటనలు కూడా మనకున్నాయి. ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఒక అగ్రికల్చరల్ సైంటిస్ట్ ఉన్నటువంటి ఒక లేడీ, ఒక అమ్మాయి నిన్న వాళ్ళ సోదరుడి నిశ్చితార్థం కోసం వెళ్తూ ఉంటే ఆ కారులో వాళ్ళ తండ్రితోటి సహా వాళ్ళ కారులో కొట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆమె దుర్మరణం చెందడం జరిగింది. ఒక దురదృష్టకరమైనటువంటి వార్త. సోదరుడి నిశ్చితార్థానికి వచ్చి వెళుతూ మృత్యు ఓడికి మహిళా శాస్త్రవేత్త. మహబూబాబాద్ జిల్లాలో వాగులో కొట్టుకుపోయిన కారు తండ్రి గల్లంతు. అంటే చూసి ఎంత దురదృష్టకరమైన వార్త. ఆమె ఒక దేశానికి మనకి ఇంకా చాలా మంచి ఒక సైంటిస్ట్గా ఉపయోగపడేటువంటి, అగ్రికల్చరల్ సైంటిస్ట్గా ఉపయోగపడేటువంటి ఒక మహిళ, ఒక యువకురాలు. అలాంటిది ఆమె కూడా దురదృష్టం ఆమెను వెంటాడింది. వాళ్ళ బ్రదర్ యొక్క నిశ్చితార్థానికి వెళ్ళి వస్తూ ఆ వాగు ఏదైతే ఆ వాగు కొంచెం ఆగినా బాగుండేది, కానీ ఇక వాళ్ళు ఏమవుతుందిలే అనుకున్నారో ఏమో కానీ ఆ కారులోనే వాళ్ళు కొట్టుకొని వెళ్ళడం జరిగింది. పాపం ఆమె చనిపోయింది. ఆమె శవం కూడా ఎక్కడో దూరంగా ఎక్కడో దొరికినట్టుగా మనకు దానిలో న్యూస్ ఛానల్స్లో కూడా ఇవ్వడం జరిగింది. ఆమెతో పాటు వాళ్ళ తండ్రి కూడా గల్లంతైనట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే నాగర్ కర్నూలు జిల్లాలో కొట్టుకుపోతున్న వ్యక్తిని కాపాడుతున్న రెస్క్యూ టీం. నిజంగా చెప్పాలనంటే పోలీసులు అందరికీ ఎవరైతే డిపార్ట్మెంటల్ పోలీసు వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకోసం అంటే ఏ విపత్తు వచ్చినా పోలీస్ అన్నలు మాత్రమే ముందుండి అన్ని చక్కబెడతారు, అన్ని సహాయక చర్యలు వాళ్ళే అందిస్తూ ఉంటారు. ప్రభుత్వంలో అత్యధిక ఇంపార్టెంట్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఏదన్నా ఉంది అంటే అది పోలీస్ డిపార్ట్మెంటే. ఏ విలయం, ఏ విపత్తు వచ్చినా, ఏ ప్రళయం వచ్చినా కూడా పోలీస్ అన్నలకు మాత్రం ఇంత రెస్ట్ ఉండదు. వాళ్ళే సహాయక చర్యలు పాల్గొంటారు, వాళ్ళే ఆహార పదార్థాలు అందిస్తుంటారు, చాలా సేవలు చేస్తుంటారు. Once again salute to police department. ఎందుకోసం అంటే నిన్న చూడండి, వాగులో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి వాగులో ఒక వ్యక్తి అక్కడ స్టక్ అయితే కూడా ఇద్దరు పోలీస్ అన్నలు వాళ్ళు ఒకరి చేయి ఒకరు పట్టుకొని పోయి ఆ ప్రవాహానికి అడ్డుగా పోయి వాళ్ళిద్దరిని కాపాడినటువంటి సంఘటన మనకి ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి నమస్తే తెలంగాణలోకి వచ్చేస్తే జనజీవనంపై జలఖడ్గం, రికార్డు వర్షాలతో అల్లకల్లోలం, విరుచుకుపడిన వాన, ముంచెత్తిన వరద, రాష్ట్రమంతా అతలాకుతం, జల విలయంతో ఖమ్మం విలవిల, సహాయ చర్యల్లో సర్కారు తాత్సారం. మరి ఇక్కడ చూస్తే నమస్తే తెలంగాణకు వచ్చి చూస్తే నిన్న జరిగినటువంటి వర్ష బీభత్సకానికి ఎన్నడూ లేనంతగా వర్షం పడింది. కానీ ప్రభుత్వం అనుకున్నంత విధంగా ఏదైతే ఆ సహాయక చర్యలు ముమ్మరంగా చేయలేదు అటువంటి వార్త మనకు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే ఖమ్మంలో నిన్న CM down down Tummala go back, ఖమ్మంలో పలు చోట్ల వరద బాధితుల ధర్నాలు అనేటువంటి వార్త కూడా మనకు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. సర్కారు వైఫల్యంపై రోడ్డెక్కిన వరద బాధితులు నాడు గంటలోపే కేసీఆర్ హెలికాప్టర్ పంపిండు. జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా ఏమైంది? ఉదయం నుంచి నీళ్లలో ఉన్న పట్టించుకోరా? మంత్రుల రాజీనామా చేయాలి ఖమ్మం వాసులు. పరామర్శకు వచ్చిన తుమ్మలకు గోరావు. మరి నిన్న ఏదైతే ఖమ్మంలో ఒక ప్రాంతంలో ఒక 18 మంది జనం ఒక ప్రాంతాల్లో చిక్కుకొని వీళ్ళు చుట్టూ ప్రవాహం పోతుంది, ఒక బిల్డింగ్ పైన ఒక 18 మంది జనం ఉన్నారు. వారికి సహాయక చర్యలు అందించలేదు, అందించడంలో లేట్ అయింది అని చెప్పేసి ఇక నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కురిసినటువంటి వర్షాలకు దామరంచపల్లి, వరంగల్ జిల్లా దామరంచపల్లిలో ఏదైతే వాగు కొట్టుకొని పోయి ఆ ఊరి మధ్యలో చాలామంది చిక్కుకున్నారో వారిని కాపాడడానికి అప్పటి మినిస్టర్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకి ఆర్మీ హెలికాప్టర్ ఏదైతే వచ్చి వాళ్ళందరినీ కాపాడిందో అలాంటి సంఘటన ఇప్పుడు కూడా జరిగింది. కానీ ఇక్కడ ఎటువంటి సహాయక చర్యలు చేపట్టలేదు, హెలికాప్టర్ను రానివ్వలేదు, తెప్పియలేదు అనేటువంటి ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఎటువంటి సహాయక చర్యలు అందియలేదు అనేటువంటి వార్త మనకు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కేటీఆర్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వరదల సమయంలో ప్రభుత్వం విఫలం, ఖమ్మం జిల్లాలో దారుణమైన పరిస్థితులు, ప్రజలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు, ముగ్గురు మంత్రులున్న దండగా, సహాయక చర్యల తీరుపై కేటీఆర్ ఫైర్. మరి ఇక్కడ చూసుకుంటే గవర్నమెంట్ ఇంకా ఏం సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళకి ఏం సహాయం చేయట్లేదు అని చెప్పేసి కేటీఆర్ గారు అన్నట్టుగా మనకు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇదే వార్త మనం వెలుగు దినపత్రికలో చూసుకుంటే వర్ష బీభత్సవం, మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తిలో 45.7 సెంటీమీటర్ల వర్షం. Is a not a joke. ఎందుకోసం అంటే ఇప్పటివరకు మనం 2 సెంటీమీటర్ల వర్షం, 3 సెంటీమీటర్ల వర్షం, 10 సెంటీమీటర్ల వర్షం, ఆఖరికి 20 సెంటీమీటర్ల వర్షం అని మనం విన్నాం. కానీ 45.7 సెంటీమీటర్ల వర్షం అని అంటే ఒక సముద్రం ఉప్పొంగిన విధంగా మనకి ఆకాశానికి ఆ రంధ్రం పడ్డది, ఆ రంధ్రం నుంచి మొత్తం వాటర్ కారుతుంది అన్నట్టుగా మనకు ఆ వర్షం పడి ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే మనం అక్కడ లైవ్గా లేము కదా. సో 45 సెంటీమీటర్ల వర్షం అంటే not joke. చూసి ఇక్కడ జేసీబీ సహాయంతో సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్న మహబూబాద్ జిల్లా రావిరాల గ్రామస్తులు వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు పంపిస్తున్నట్టుగా మనకి ఇక్కడ మెయిన్ హెడ్డింగ్ లో ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా సైంటిస్ట్ అశ్విని గురించి కూడా ఆమె చనిపోయినట్టుగా ఇవ్వడం జరిగింది, వరద ప్రవాహంలో కొట్టుకుపోయినట్టుగా. 18 మంది మృతి, మహబూబాద్ జిల్లాలో కొట్టుకుపోయిన కారు, తండ్రి కూతురు మృతి, కూతురు అగ్రికల్చరల్ సైంటిస్ట్ అశ్విని పాలేరు వాగులో గల్లంతైన తల్లిదండ్రులు కొడుకును కాపాడిన స్థానికులు. అంటే ఇక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో ఇంకా కొట్టుకుపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ముంపు ప్రాంతాల్లో విద్యా సంస్థలకు నేడు సెలవు, జిహెచ్ఎంసీ పరిధిలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిన్న జరిగినటువంటి ఈ వర్ష బీభత్సవానికి ఏదైతే పాఠశాలలు, విద్యా సంస్థలు ఉన్నాయో వాటన్నిటికీ నిన్న సాయంత్రమే తెలంగాణ ప్రభుత్వము సెలవు దినంగా ప్రకటించింది. మరి ఇక్కడ కూడా మంత్రులకు కొంచెం ఒకళ్ళకు ముఖ్యమంత్రి గారికి మంత్రులకు కొంచెం వాళ్ళకు కోఆర్డినేషన్ లేదని అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమో ప్రభుత్వం తరపునేమో రేపు విద్యా సంస్థలకు సెలవు అనేటువంటి వార్త సర్క్యులేషన్ అవుతుంది. మరి మంత్రి గారేమో వరద ముప్పు ప్రాంతాల వరకే సెలవు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఏది కరెక్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ చూస్తే వెలుగు దినపత్రికలు ఇంకా చూసినట్టయితే షెబాష్ పోలీస్, వరదల్లో కొట్టుకుపోతున్న పలువురిని కాపాడిన పోలీసులు, ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు, రోడ్లపై చెట్ల తొలగింపు, ట్రాఫిక్ మళ్లింపు, శనివారం అర్ధరాత్రి నుంచే రంగంలోకి. మరి చూసిలు కదా, ఇక్కడ వరంగల్ జిల్లాలో బీరన్నకుంట వరదల్లో చిక్కుకున్న ప్రజల సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న వరంగల్ ACP Nandiram. Again to salute police department, because ఏ వరద బీభత్సం వచ్చినా కూడా వాళ్ళే ముప్పు ప్రాంతాలకు వచ్చేసి వాళ్ళే కాపాడుతూ ఉంటారు. ఇంకా చూసుకుంటే ప్రాజెక్టుల వద్ద హై అలర్ట్, కృష్ణా బేసిన్కు పోటెత్తిన వరద. మరి గత సంవత్సరం చూసుకున్నాము, వర్ష బీభత్సం సృష్టించినప్పుడు ఏదైతే రిజర్వాయర్లు ఉంటాయో, ఏదైతే డ్యాములు ఉంటాయో వాటి దగ్గర అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి, హై అలర్ట్గా ఉండాలని చెప్పేసి వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. పోయినసారి గతం చూసుకున్నాం, కడెం ప్రాజెక్టుకి ఏవైతే ఆ గేటుకు సంబంధించినటువంటి మరమ్మతులకు జరగలేదో దానివల్ల ప్రాబ్లం వచ్చింది. అలాంటి కొన్ని ఘటనలు జరుగుతున్నాయి. మరి నిన్న జరిగినటువంటి ఈ వర్ష బీభత్సం వార్తలే హెడ్డింగ్సే మనకు మొత్తం ఈరోజు అన్ని దినపత్రికల్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎక్కడ కూడా ఈరోజు రాజకీయానికి సంబంధించి కానీ ఎక్కడ కూడా పెద్దగా ప్రాచుర్యం ఇవ్వలేదు వాటి దినపత్రికల్లో. ఆన్లైన్ బెట్టింగ్కు కుటుంబం బలి, భార్య ఇద్దరు పిల్లలను హతమార్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి, అప్పుల్లో కూరుకుపోయి తీవ్ర నష్టం, హైదరాబాద్లో దారుణ ఘటన. చూసిలా ఎంత దారుణమైన పరిస్థితి అని అంటే online betting is too danger. అది ఈ ఆన్లైన్ బెట్టింగ్లు ఇప్పుడు ఈ మనకి మొబైల్లో ప్రతి దాంట్లో అఫీషియల్గా అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. దీనిపైన కనుక ప్రభుత్వం చర్య తీసుకోవాలి. చూసిలా ప్రతి నెలలో ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళ కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటారు. పాపం ఈ చిన్న పిల్లలు ఏం చేసారు చూడండి, చాలా చిన్న పిల్లలు, వీళ్ళను కూడా చంపి వాళ్ళు చనిపోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం, ఇలా చేయకూడదు. మీకు ప్రభుత్వం తరపున కూడా సహాయం ఉంటుంది ఇలాంటి విషయాల్లో. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే ఈ బెట్టింగ్లకు అలవాటు పడి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం కోల్పోయి ఇంకా అప్పుల పాలవుతారో దయచేసి మీరు ప్రభుత్వ సహాయాన్ని కోరండి. అంతేగాని మీరు ఆత్మహత్య చేసుకొని మీ పిల్లల బంగారు భవిష్యత్తును మీరు నాశనం చేయొద్దు. దేవుడిచ్చింది ఒకటే ఒకటే జీవితం మనకు, ఆ జీవితాన్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి. కానీ మీరు ఇట్లా ఆత్మహత్యలు చేసుకొని ఆ పిల్లల యొక్క జీవితాన్ని మీరు ఆగం చేయొద్దు. అలాంటి పరిస్థితులను తీసుకు.